రాజ్యాంగబద్ధంగా బలహీన వర్గాలకు అవకాశం ఉండి రాజకీయ అధికారం ఉన్నప్పుడు న్యాయం చేయనోళ్ళు సంస్థాగతంగా బలహీన వర్గాలకు అవకాశం అయ్యేనోళ్ళు సామెతగా దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టు ఇలా వేదికలు పెట్టి బలహీన వర్గాల గురించి మాట్లాడుతుంటే ఒకవైపు ఆశ్చర్యమైతా ఉంది మరొక వైపు బలహీన వర్గాల గొంతెత్తుకున్నందుకు అభినందనలు కూడా చెప్తాను అట్లీస్ట్ ఆఖరికి అధికారం దిగినాక నన్న మత్తు దిగితే మస్తుగా అన్నట్టుగా ఆ అధికారం దిగినాక బీసీలు యాదికొస్తా ఉన్నారు వాళ్లకు ముఖ్యంగా సోదరి కవిత గారికి అభినందనలు మీ పార్టీల ప్రభుత్వాన్ని అడిగే ముందు తెలంగాణ రాష్ట్ర సమితి అలియాస్ భారతీయ రాష్ట్ర సమితి మీ పార్టీలో ఉన్నటువంటి అధ్యక్ష పదవిని కార్యనిర్వాహక అధ్యక్ష పదవిని శాసనసభ పక్ష నాయకుని మూడు పదవులల్లా ఒకటి ఉంచుకొని ఒకటి బీసీలకు ఒకటి ఎస్సీలకు ఉప సభానాయకత్వం ఒకటి మైనార్టీలకు ఇలా అవకాశం ఇచ్చి మీ నిబద్ధతను చాటుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశాన్ని తీసుకోమని కోరుతా ఉన్నా సంస్థాగతంగా బలైన వర్గాలకు అవకాశం ఇవ్వరు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బలైన వర్గాలకు మరి ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వలే ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారిని నేను కూడా హక్కుదారి నుండి మెడలు పెట్టి గెంటేసినటువంటి పరిస్థితి అవమానపరిచి వేధించినటువంటి పరిస్థితి బలైన వర్గాలకు తెలుసు రాజకీయంగా బలహీన వర్గాలకు సంబంధించి మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పేద విద్యార్థులు చదువుకునేటువంటి పిల్లల మెస్ ఛార్జీలను కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే గ్రీన్ ఛానల్ ద్వారా మెస్ బిల్లులను పేమెంట్ చేసేవాళ్ళం రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా మూడు మూడు నాలుగు నాలుగేళ్ళ బకాయిలు పెట్టడం వల్ల నాణ్యత లోపించి విద్యార్థులకు ఇబ్బందులు కలిగినాయి మళ్ళీ ప్రభుత్వాన్ని మేము కోరడమే కాదు ప్రభుత్వం మెత్స్ ఛార్జులను పెంచుతూనే మెత్సాజులందరికీ కూడా ఆన్ టైం పేమెంట్లో చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది అంతేకాదు ఇలా రాజకీయంగా కూడా మా దగ్గర ముఖ్యమంత్రి గారు ఒక వర్గం నుంచింటే పార్టీ అధ్యక్ష పదవి ఒక వర్గం దగ్గర మా పార్టీలో బలహీన రకాలకి ఏదైనా అన్యాయం అయితే అంతర్గతంగా ప్రజాస్వామికంగా మేము గొంతెత్తగలుగుతాం మీ పార్టీలో స్వేచ్ఛ ఉందా మీ పార్టీలో ఇలా మీ నాయకత్వంలో పోరాటం జరుగుతా ఉన్నది మీరు ముసలి కన్నీరు కార్చడానికి ఉదాం పదకొండు గంటల కంటే నేను కరీంనగర్ నుంచి వస్తూ వస్తూ టీవీలో చూస్తూ ఉంటుంటే పన్నెండున్నర తర్వాత వచ్చి జనం లేక మీ కళాకారుడు పాటలు వాడే అనే పేరు పాపం సప్పటి కొట్టూరి కొట్టూరి అని బతిమలాడుతూ ఉన్నాడు పాపం సంతోషం ఏదేమైనా మీడియాలో బీసీల గురించి మాట్లాడుతున్నారంటే బీసీలు జాపక వచ్చిరంటేనే బీసీల శక్తి బీసీల ఆత్మ గౌరవం ఏ విధంగా సురుగ కలిగిందో మీకు అర్థమవుతా ఉంది మీరు మొత్తం సమగ్ర కుటుంబ సర్వే చేసిండ్రు ఆ సమాచారాన్ని బయటపెట్టి ఏ వర్గాలు ఎంతున్నారో తెప్పి వాళ్ళకు సరి అయిన న్యాయం చేసే ప్రణాళిక తీసుకొని ఉంటే ఇలా బీసీలు ఈ రకంగా మిమ్మల్ని ఏమనేటువంటి వాళ్ళు కాకుండే ఇలా ఆంధ్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు పేరు చెప్తున్నారు సరి అయిన విధంగా న్యాయస్థానాలు అని త్రిపుల్ టెస్ట్ కావాలి రిజర్వేషన్లు కొనసాగాలంటే డెడికేషన్ బీసీ కమిషన్ కావాలి రిజర్వేషన్ల సంఖ్య ముప్పై నాలుగు శాతం మెయింటైన్ కావాలి లేదా ఇంకా కావాలనుకుంటే అవన్నీ ఏం పట్టించుకోకుండా ఆనాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ తగ్గించింది మీరు కాదా ఆనాడు ఈ కవితమ్మ గొంతు ఎక్కడ పోయింది అని అడుగుతా ఉన్నాం తెలంగాణ ఉద్యమకారులు జయశంకర్ గారు కావచ్చు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కావచ్చు దేశిని మల్లయ్య గారు కావచ్చు ఆల నరేంద్ర గారు కావచ్చు అనేక మంది అంతెందుకు ఇప్పటికీ బతికున్నటువంటి శ్రీకాంత్ తాచారి తల్లి శంకరమ్మకు ఏ గౌరవం ఇచ్చినారో ఈ సమాజం గమనిస్తలేదా ఈ సమా ఈ సమాజంలో మీరు బలహీన వర్గాల కొరకు ఎన్నికలప్పుడు మాత్రం తప్ప గత పది సంవత్సరాలుగా ఎప్పుడైనా మీరు ప్రభుత్వం తరఫున బలహీన వర్గాల సంక్షేమానికి ఏమైనా కృషి చేసినారా అని అడుగుతా ఉన్నాం ఇలా కొత్త కార్పొరేషన్లు ఏర్పాటు చేసినాం ప్రతి కార్పొరేషన్కు యాభై కోట్ల నిధులు ఇచ్చినాం కార్పొరేషన్ల ద్వారా బీసీలకు న్యాయం చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకొని గతంలో కోటి వారాలు ఆదరణ లాంటి పథకాలకు పేరు అడుగుతూ ఒక మంచి నామదేయం పెట్టి బీసీలకు న్యాయం జరగాలని మా రాహుల్ గాంధీ న్యాయ స్కీమ్ లాగా పేదలకు బిల్లు బలిగిన వర్గాలు న్యాయం జరగాలని ఒక ఆలోచన చేస్తూ శాఖాపరంగా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం శాసనసభలో అంబేద్కర్ గారు విగ్రహం పెడితే పార్లమెంట్లో కూడా పెట్టిరు ఇక్కడ కూడా పెట్టిరు మెడల్ వంచి తెచ్చేవా కొత్తగా మళ్ళీ ఇప్పుడు డెఫినెట్లీ మా బాధ్యత మేము ఇవాళ ప్రజాభవన్ కు మీరు కట్టుకుంటే మీరు కనీసం పేరు పెట్టే ధైర్యం మేము దాన్ని ఇలా జ్యోతి బా పూలే భవనంగా మార్చుకున్నాం ఇలా సావిత్రిబాయి పూలే బలైర వర్గాల జ్యోతి మహిళల జ్యోతి వారి జయంతిని ఇలా మహిళా టీచర్ల జయంతికి దినోత్సవంగా జరుపుకున్నాం ఒకటెందుకు రెండెందుకు అనేక రకాల కార్యక్రమాలు అతలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి బలహీన వర్గాలకు ఏదైనా న్యాయం జరిగిందంటే దేశవ్యాప్తంగా ఆనాడు భారతీయ జనతా పార్టీ మేము మండల కమిషన్ తీసుకొస్తే కమండలం పేరు మీద లేదా స్థానిక సంస్థల రిజర్వేషన్లకు సంబంధించి సొసైటీలను ఏర్పాటు చేసి గీతా కార్మిక నేత రజక మత్స్యకారం అనేకమైనటువంటి కులాలకు సంబంధించినటువంటి సహకార సంఘాలు ఏర్పాటు చేసి ఈ విధంగా ప్రభుత్వం తీసుకుంటే మీరు పది సంవత్సరాలుగా ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పరంగా బలహీన వర్గాలకు చేసింది ఏంది అని అడుగుతా ఉన్నాం రాజకీయంగా మీరు ఇచ్చిన అవకాశం ఏంది డెఫినెట్లీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ కుల సర్వే జరుగుతూ ఉంది దాని అంతా కూడా పబ్లిక్ డొమైన్ లో పెట్టి నిపుణులతో చర్చ చేసి దానికి సంబంధించిన విధంగా ప్రణాళికలు తయారు చేస్తాం అంతేకాదు రాజకీయంగా బలహీన వర్గాలకు సంబంధించి అనేక రకాల అవకాశాలు ఇచ్చి ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్ చైర్మన్ గా ప్రదేశ్ కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ ఇచ్చినటువంటి దాని ప్రకారంగా మరి కార్యక్రమాల్ని ఒకటొక్కటిగా అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం తప్పకుండా రాబోయే కాలంలో ఒకవేళ చట్టపరంగా ఏదైనా ఇబ్బంది అయితే కేంద్ర మొత్తం కొట్టాడు రండి కానీ పార్టీల పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ తగ్గకుండా ఇచ్చుకోవడానికి మేము నిర్ణయం తీసుకుంటాం మీకు ధైర్యం ఉందా అని అడుగుతా ఉన్నాం ఇలా రిజర్వేషన్ల శాతంతో పాటుగా నలభై రెండు శాతం అధికారికంగా ఇవ్వాలని ట్రిపుల్ టెస్ట్ ప్రకారంగా జనాభా ఎంతో వారికంతా బహిరంగంగా రాహుల్ గాంధీ గారు చెప్పి ఏ కటాఫ్ నెడిపాటిందో దానికి దాన్ని కూడా తొలగించి బార్ దాన్ని కూడా తొలగించి రిజర్వేషన్లకు అవసరమైతే షెడ్యూల్ మార్చి కూడా ఎవరెంతో అంత అనే ధైర్యం మా నాయకుని దగ్గర ఉంది మీరు అది మాట్లాడగలుగుతారా మీరు అధికారంలో పదేళ్ళ నుండి అటువంటిది ఎందుకు చేయలేదు ఇప్పుడు మాత్రం ఏదో రాజకీయంగా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కుల జనగణన చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ గురుకులాలకు సంబంధించి మార్పు మెచ్చార్జులు పెంచింది కాంగ్రెస్ పార్టీ జ్యోతిబాబు సాయత్రి పూలేకి సంబంధించి మహిళా దినోత్సవంగా చేసింది ప్రజాభవన్ కు జ్యోతిబాబు పూలే పేరు పెట్టింది ఇంటిగ్రేటెడ్ రాష్ట్రాల కడుతుంది కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకుంటుంది కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేసింది టిఆర్ఎస్ కు పుట్టగతులు ఉండయి కావచ్చు అని ఒక భయం పట్టుకొని మేము పర్మిషన్ ఇవ్వమని దాన్ని కూడా రాజకీయం చేస్తారు పర్మిషన్ ఇస్తారా లేదా అంటే ప్రచారానికి మాత్రమే పరిమితమై నాకు అర్థం అర్థంగానే ధర్నా కూడా చూసిన అసలు కాన్సెప్ట్ ఏంది అసలు ఏ ఉద్దేశం కొద్దీ నాయకత్వాన్ని గత కొద్ది కాలంగా గ్యాప్ అయింది కాబట్టి ఒక ఎజెండా ద్వారా ప్రజల ముందు తీసుకురావాలని ఆలోచన ఏదో ఒక నినాదంతో గతంలో బతుకమ్మ దానికంటే ముందు జన జాగృతి జాగృతి లేదా ఇంకొక కార్యక్రమం ఒక ఎజెండా పెట్టుకొని మార్కెట్లో ఉండాలనేటువంటి తపన కనిపించింది తప్ప నిజంగా బలహీన వర్గాల పట్ల ప్రేమ చిత్తశుద్ధి అభిమానం కనిపించలేదు మీ పక్కనే కూర్చుండి కొంత బీసీ ఎంబీసీ నాయకులు వాళ్ళు కూడా గుసగుస పెట్టుకుంటుండే నాదాకి నొస్తుండే అరే ఈ ఇన్ని రోజులకు మార్పు వచ్చింది ఆ బీసీల గురించి మాట్లాడుతున్నారు అని పదేళ్ళు ఏంటంటే బాయి ఎవరన్నా గొంతెత్తి మాట్లాడే పరిస్థితి ఉందా ఆ పార్టీలో ఈవెల కూడా ఆ పార్టీ బీసీసీ చైర్మనో ఎవరైనా కనీసం గుర్తుపడతారా ఆ పార్టీలో బీసీలకు గొంతు గొంతెంతో చెప్పగలుగుతారా మా పార్టీల బీసీల గొంతుకు సంబంధించి అందరం కూడా ఎక్కడికక్కడ మేము మా వాయిస్ను బరాబరిపిస్తాం ఇది ప్రజాస్వామ్యం మా పార్టీలో ఉన్న స్వేచ్ఛ కాబట్టి దయచేసి ముసలి కన్నీరు గార్చి బలైన వర్గాలను అవమానపరిచే ప్రయత్నం చేయకండి మీరు ఒకవేళ బలైన వర్గాల గురించి మాట్లాడదలుచుకుంటే సంస్థాగతంగా ఉన్న పదవులలో బలహీన వర్గాలకు మీ పదవులను పంపిణీ చేసి అధికారంలో భాగస్వామ్యం ఇచ్చి పార్టీలో భాగస్వామ్యం ఇచ్చి తను ప్రతిపక్ష పార్టీగా అధికార పట్టాన్ని డిమాండ్ చేసే హక్కును ఇస్తాం మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయరు మీరు ప్రతిపక్షంలో ఉంటే కూడా బీసీలకు న్యాయం చేయరు ఎదుటి వాడిని మాత్రం ప్రశ్నిస్తూ ఉంటారు ఇది ఎక్కడి ధర్మం ఇది ప్రజలు గమనించాలి బలైన వర్గాలు ఇలా ఉత్సరపడే పరిస్థితి లేదు బలైన వర్గాల వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇలా మీ బిడ్డ ఇక్కడ కూర్చున్నాడు బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఏ కులానికైనా ఇక్కడ ఇబ్బంది అయితే ప్రభుత్వంలో డెఫినెట్ గా మా ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ మంత్రివర్గం అంతా కూడా నూటికి నూరు శాతం బలహీన వర్గాల పట్ల సానుకూలంగా ఉంది కారణం కాంగ్రెస్ పార్టీ ఇట్స్ ఓన్ మేనిఫెస్టో టు వెల్ఫేర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ బలహీన వర్గాలకు న్యాయం చేయాలన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విధానం మమ్మల్ని అందరినీ కూడా ఆ దిశలో నడిపిస్తుంది ఇష్ట ఇష్టాలతో సంబంధం లే ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల కేబినెట్ చెప్తుండ్రి మన ఇష్టా ఇష్టాలకు సంబంధించిన అసలు అంశం ప్రస్తావనే రాదు మన పార్టీ ఎజెండా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు ఏదైతే యాభై శాతం బారుందో దాన్ని కూడా తొలగిస్తామని ప్రజల ముద్ద హైదరాబాద్ లో చెప్పినటువంటి పరిస్థితిని ఇలా కవితమ్మ గారు యాడ్ చేస్తానో వీలైతే అది స్వాగతించు దానికి రాజకీయంగా సహకరించు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి మీకు అవకాశం ఉంటే మీకున్న రాజ్యసభ సభ్యులతోటి ఆ చర్చ చేపించే ప్రయత్నం చేయండి అంతే తప్ప రాజకీయ లబ్ధి కొరకు బీసీలను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే చైతన్యవంతులైన బీసీలు చూస్తూ ఊరుకోరు అనే మాట కూడా ఈ సందర్భంగా సోదరి కవిత గారికి తెలియజేస్తాను బీసీల గొంతెత్తినందుకు బీసీల గురించి ఆలోచన చేసే మరల సరళిని మార్చుకున్నందుకు కూడా మీకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తాను